ముగ్గురే కాదు, ఎంతమంది కలిసి పోటీ చేసినా జగన్ని ఓడించలేరని టీడీపీ కూటమిపై విమర్శలు చేస్తున్నారు మంత్రి అంబటి రాంబాబు. ఇక ఫైవ్ ఎట్ ఫైవ్లోకి వచ్చేద్దాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో సంచలనాలు వెలుగు చూస్తున్నాయి. పొలిటికల్ లింకులపైన ఫోకస్ పెట్టారు అధికారులు. విచారణలో భాగంగా ఎస్ఐబి ఆఫీస్లో సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. ట్యాపింగ్ ఎవరి డైరెక్షన్లో చేశారు, ఎందుకు చేశారు అన్న విషయాలపై డొంక కదులుతోంది. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ అడ్డాగా మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు వంటి టీం మామూలు కథలు నడపలేదు. ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఇప్పటికే రిమాండ్ రిపోర్టులో సంచలనాలు తెరపైకొచ్చాయి. ప్రణీత్ రావుని కస్టడీలోకి తీసుకున్న పోలీసులు వైడ్ యాంగిల్లో ఎంక్వైరీ చేస్తున్నారు. బంజారాహిల్స్ పిఎస్లో ప్రణీత్ రావుపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. కూపీ లాగిన కొద్దీ ఖతర్నాక్ విషయాలు క్యూ కడుతున్నాయి. సర్వీస్ ప్రొవైడర్ల సహకారం లేకుండానే ప్రైవేటు వ్యక్తుల కాల్స్ విన్నాడు ప్రణీత్. అలాగే అనధికారికంగా కొన్ని సాఫ్ట్వేర్లను ఇతర దేశాల నుండి కొనుగోలు చేసినట్లు గుర్తించారు. ఎస్ఐబికి చెందిన పలు హార్డ్ డిస్కుల్ని కూడా కట్టర్లతో కత్తిరించి వాటిని అడవిలో పడేసినట్లు ప్రణీత్ విచారణలో చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో ప్రణీత్ని వికారాబాద్ అడవిలోకి తీసుకెళ్లి ఆ హార్డ్ డిస్క్ శకలాల్ని స్వాధీనం చేసుకునేందుకు పోలీసులు రెడీ అవుతున్నారు. అసలు హార్డ్ డిస్కుల్ని ధ్వంసం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? పొలిటికల్గా దీని వెనక ఎవరున్నారన్న కోణంలో విచారణ జరుపుతున్నారు. ప్రణీత్తో పాటు ఆయనతో కలిసి పనిచేసిన అధికారుల్ని ఈ బృందం విచారణకు పిలిపిస్తోంది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ప్రణీత్ని ఓ ఏసీపీ సహా మరో ఇద్దరు అధికారులతో కూడిన బృందం ప్రత్యేకంగా ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక కేసు ప్రాధాన్యత దృష్ట్యా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ వద్ద కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. కేవలం ఫిర్యాదుదారులు మినహా ఇతరుల్ని స్టేషన్లోకి అనుమతించడం లేదు. మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. ప్రణీత,
మొత్తం ఈ ప్రణీత్ వ్యవహారానికి సంబంధించి ఏదైతే ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డారో ఈ ఫోన్ ట్యాపింగ్కి పాల్పడినటువంటి సాఫ్ట్వేర్లను ప్రస్తుతం పోలీసులు వాటిని కనుగొనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే సాధారణంగా ఎస్ఐబి అంటేనే ప్యూర్లీ డెడికేటెడ్ టు ఎక్స్ట్రీమిస్ట్ కాబట్టి మావోయిస్టులకు సంబంధించినటువంటి వారికి సంబంధించినటువంటి రికార్డ్స్ని వినేందుకు సర్వీస్ ప్రొవైడర్ అనుమతి తప్పనిసరి. వీళ్ళు మొదట సర్వీస్ ప్రొవైడర్కి లెటర్ పెడతారు. సో సర్వీస్ ప్రొవైడర్ నుండి ఒక లింక్ క్లిక్ వస్తుంది. ఆ లింక్ క్లిక్ చేస్తేనే సదరు నంబర్ నుండి ఏదైతే కాల్స్ వస్తాయో వాటిని వినేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇది అఫీషియల్గా జరిగేటువంటి ప్రాసెస్. కానీ అనధికారికంగా ఈ అఫీషియల్ సాఫ్ట్వేర్ని కాకుండా ఇతర ప్రాంతాల నుండి కొన్ని స్పెషలైజ్డ్ సాఫ్ట్వేర్స్ని ఎస్ఐబిలో ఉన్నటువంటి కంప్యూటర్స్ లోపలికి ఇన్స్టాల్ చేసినట్టు తెలుస్తుంది. సో ఈ సాఫ్ట్వేర్ల ద్వారానే మొత్తం ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి కాల్ రికార్డింగ్స్ అన్నింటినీ కూడా విన్నారు. సో ఇప్పుడు ఆ ప్రైవేట్ వ్యక్తుల డేటా అంతా కూడా ఒక హార్డ్ డిస్క్లు కావచ్చు, పెన్ డ్రైవ్లు కావచ్చు, వాటన్నిటిలో కూడా ప్రతిరోజు రోజువారీగా కాపీ చేస్తున్నటువంటి వాడు తనకి ఎవరైతే ఆ టాస్క్ ఇచ్చారో సంబంధిత పర్సన్కి వాటన్నిటి రికార్డ్స్ రికార్డింగ్స్ అంతా కూడా పూర్తిగా షేర్ చేసేవాడు. సో ఎప్పుడైతే ఎలక్షన్ రిజల్ట్ వచ్చిందో ఆ రోజు మొత్తం ఆ కంప్యూటర్లో ఉన్నటువంటి ఆ మూడు సాఫ్ట్వేర్స్ని కూడా తొలగించాడు. సో మళ్ళీ ఆ సాఫ్ట్వేర్స్ని రిట్రైవ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి హార్డ్ డిస్క్ని మొత్తం అందులో ఉన్నటువంటి మానిటర్స్ అంతా కూడా కంప్లీట్గా వాటిని ఎరాడికేట్ చేసేసి వాటి ప్లేస్లో కొత్త వాటిని తీసుకొచ్చి అమర్చేటువంటి ప్రయత్నం చేశాడు. సో ఈ ప్రాసెస్ అంతా కూడా సీసీ కెమెరాస్ ఆఫ్ చేసి చేశాడు అనేటువంటిది ప్రణీత్ పై ఉన్నటువంటి ఆరోపణ. సో ఈ ప్రాసెస్కి సంబంధించి పూర్తిగా టెక్నికల్ ఎవిడెన్స్ సేకరించేటువంటి పనిలో ఉన్నారు. సో ఇప్పుడు ఉన్నటువంటి టీంతో పాటు కొంతమంది టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు, సో వారందరినీ కూడా పిలిపించి విచారిస్తున్నారు.
Okay రైట్ ప్రణీత్.
ఇక.